అందుకే మీకు ఆకలి అవుతుంది.
మీరు 11ంటికి పంపించారు.
ఇప్పుడు ఈ కారం కూడా వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని
డూప్లీ ఎప్పుడు వచ్చాడు?
Church work.
డూప్లీ సైకిల్ కొన్నాడు ఏంటి కొత్తది?
సైకిల్ కొన్నాడు గాడు, కొత్త సైకిల్ కొన్నాడు.
అందుకనే వేసుకుని వచ్చాడు డూప్లీ.
వేసుకుని వచ్చాడు. డాను బాస్కో సైకిల్ కొనుక్కున్నాడు. స్కూల్కి దూరం అయిపోతుంది అంటాడికి.
చర్చ్ వర్క్ వీడియో చూస్తా.
మరి డూప్లీకి ఏం కూర వండుతున్నావు?
అందుకని ఆడ ఏమండినా తింటాడు. లివర్ ఫ్రై చేయనా తింటావా?
అమ్మా నువ్వు అన్నం వండుతావా? నువ్వు రియో గడికి ఉన్నట్టుండు లివర్ ఫ్రై నీట్గా చక్కగా. రియో గడికి ఉన్నట్టుండు నీట్గా చక్కగా.
రియోగాడి తిన్నా తింటాడంట లివర్ ఫ్రై. ఆడు
రియాగాడి తిన్నది తింటావా?
హైదరాబాద్లో కుక్క
రియోగాడిలా వండ, రియోగాడికి వండినట్టుగా వండాలంటాడికి.
అవి ఉడకబెట్టి పెట్టేస్తారు రియాగాడికి.
అలాగే అలా ఉండాలి మొక్క అలాగా నువ్వు యాడ్ చేయకుండా డీప్ ఫ్రైలా కాకుండా.
అవి ఉడకబెట్టి పెడతారు, దానికి ఉప్పు కారం ఏమి వేయకుండా ఉడకబెట్టి పెడతారు. డూప్లీ కూడా అలా తింటాడేంటి రియాగాడి లాగా? రియాగాడి కొన్ని తిన్నాడేంటి అక్కడ హైదరాబాద్లో?
అలా.
సరే కానీ వెళ్ళి వంట చేసేస్తే డూప్లీకి
చాలల్లోకి వెళ్దామా?
చూద్దాం, భోజనం చేసాక ఆలోచిద్దాం.
వర్షం పడకపోతే. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మనది వ్లాగ్ ఏంటంటే, ఇదిగోండి మన ఏమంటారు ఎడిటర్ గారు.
డూప్లీ
ఫస్ట్లో చాలా స్టార్ట్ చేసినప్పుడు ఎడిటర్గా ఉన్నాడండి, తర్వాత రిజైన్ చేసాడు, స్కూల్కి వెళ్తాడు కాబట్టి. మా అల్లుడు వచ్చాడు ఇంటికి, తన కోసం అయితే నేను లివర్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. పిల్లోడు తింటాడంట, సిగ్గుపడుతున్నాడు చెప్పడానికి. ఇంకా లివరే కదా పిల్లలు ఇష్టంగా తింటారు, అదైతే చేస్తాను. మనమైతే ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం పదండి. ఈలోపు మీరు ఒక లైక్ కొట్టుకోండి.
కాదు, ఏం చేస్తున్నావు?
ఫ్రై చేస్తా, లివర్ ఫ్రై చేద్దామని.
కాదు, డూప్లీ వచ్చాడుగా, బిర్యానీ నేను చికెన్ కర్రీ వండిపోయావా?
అంటే ఇప్పుడు పాపం చాలా టైం అయిపోయింది ఆల్రెడీ, అందుకని ముందు కొంచెం ఫ్రై చేసేస్తే ఇప్పుడు తినేస్తారు. వాడు ఉండమన్నాలే, సాయంత్రం తినేసి అప్పుడు చేస్తా బిర్యానీ, అప్పుడు తినేసి వెళ్తాడు. మేమైతే బయటకు వెళ్ళి వచ్చామండి, లేట్ అయిపోయింది పాపం, ఆల్రెడీ టైం 1:30 అయిపోయింది. నేను ఇప్పుడు వంట చేస్తున్నాను. నేను చారును కూర వండేసాను.
ఇప్పుడు ఈ లెవెల్ వరకు ఫ్రై చేస్తావా? నంచుకొని తినేయమంటావా?
చారు పెట్టా కదా.
సాయంత్రం వండుతావా ఏంటి అది బిర్యానీ నిన్ను చికెన్ కర్రీ?
ఇది ఫాస్ట్గానే అయిపోతాయి అయితే.
ఫాస్ట్గా అయితేనే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. అలానే పసుపు కూడా. చారు కూడా మరిగిపోయినట్టుంది, తాలింపు వేసేసుకుంటే
కొంచెం చిన్న మొక్కలు కొయ్యాల్సింది ఇది. ఇంకా సరిపోతాయా?
ఆ ఫ్రై అయితే చిన్నగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా మనం మూత పెట్టేస్తే తొందరగా ఫ్రై అయ్యింది. ఫ్రై చేస్తాం.
ఆకలి వేస్తుంది ఏంటి వచ్చావు? డూప్లీ ఏం చేస్తున్నాడు?
పాపం లేట్ అయిపోయిందిగా వాళ్ళకి, ఆకలి వేసిద్ది.
డూప్లీ ఏం చేస్తున్నాడమ్మా?
పడుకున్నా.
ఆకలి వేస్తుందంట డూప్లీకి. అయిపోయిందిలే. లివర్ ఫ్రై ఎంతసేపు పట్టదు. ఇప్పుడు వేసింది కదా, కరెక్ట్గా పావు గంటలో అయితే ఫినిష్ అయిపోద్ది. అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మసాలా వేసుకున్నాము.
ఇవాళ ఒక్కరోజు కొంచెం వర్షం తెరిపించిందమ్మా.
పచ్చి మసాలా ఇది.
ఇది బాగా అయిపోయిన తర్వాత వేస్తాను మసాలా. ఇంకా ఉల్లిపాయలు అయ్యేం అవసరం లేదు ఇందులో.
వేస్తా వేస్తా.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
లాస్ట్లో వేస్తాయండి అవి.
అవి అంటే కొంచెం బాగా ముందే వేస్తే బాగా ఉడికిపోతాయి. అట్లా కాకుండా కొంచెం కచ్చ కచ్చమంటే తినడానికి బాగుంటుంది అనమాట ఫ్రై.
డూప్లీకి ఆకలి వేస్తుందండి.
అందరికీ అందరికీ వస్తుంది ఇలా వచ్చి.
ఆకలి వస్తుంది.
అయినా మీరు ఆడుకుంటానికి వెళ్ళి ఇంత తొందరగా వస్తారు, 3 వరకు రారుగా మీరు వెళ్తే.
తినకుండా వెళ్ళాం, తినేసి వెళ్తే వచ్చేవాళ్ళం డాడీ.
చింతలు ఎందుకు కార్కు బాల్తో కొట్టారంట?
ఆడుతుంటే వచ్చి అడ్డంగా ఉన్నాడు. ఒక షాట్ పీకా నేను, అది వెళ్ళాడు కాలు మీద తగిలింది.
ఆడు ఇదిగో కొట్ట
అట్టంగా లేను, వాళ్ళు అక్కడ ఆడుకుంటానే పక్కన ఉన్నా.
కాదు, వీడికి మామూలుగా ఎలాగా ఛాన్స్ రాదు కొట్టడానికి అని చెప్పేసి ఆ దొరికింది ఛాన్స్ అని కొట్టావు నువ్వు.
గట్టి కొట్టాడు డాడీ.
అవ్వ మరి అది అసలు బాల్ కరెక్ట్గా స్కోప్ పెట్టుకుని
సుధాకర్ని అడుగుదామా?
ఎక్కడ కొట్టాడు చింతల్లి?
కొడితే ఎలా కొడతాను రా.
సుధాకర్ని అడుగుదామారా?
మొన్న ఇట్లా కొట్టా, అది వెళ్ళి అలా తగిలింది ఆడికి.
డాడీ ఇంకో వాళ్ళు అక్కడ, ఇంకో అక్కడ ఆడుకుంటుంటే నేను ఆ పైపుల దగ్గర ఉన్నా. ఆడు బాల్ వేయమన్నాడు, కొట్టాడు.
అంత గట్టి కొట్టా నేను, ఆ బాల్ వచ్చి నీకు తగిలింది.
గట్టి కొట్టలేదారా?
అవును గట్టిగానే కొట్టా.
ఏమండి వాళ్ళు గొడవ ఆడుకుంటున్నారు.
అయినా కార్కు బాల్తో ఎందుకు కొట్టావు నువ్వు?
కార్ బాల్ కొట్టాడు మళ్ళీ.
కార్కు బాల్ వేసారు, కార్కు బాల్తో కొట్టా, అది వెళ్ళి తగిలింది.
అయినా బ్యాట్ ఇంకో అట్లా నువ్వు మామూలుగానే కొట్టాడు చేత్తో.
ఇట్రా నువ్వు లోపలికి రా. ఏ లోపలికి రా.
చేత్తో కాదు నువ్వు కొట్టింది.
బ్యాట్ గట్టిగా కొట్టారా?
ఇంకో బయట కొన్నాడు అసలు అప్పుడు.
డూప్లీ లేడేంటి అక్కడ?
బ్యాట్తోనే కొట్టారా, చేత్తో కాదా?
డూప్లీ లేడా? ఏయ్
బ్యాట్తో
ఒకసారి అది
ఆపు, నువ్వు అరవమాకు.
కాదు చేత్తోనే కొట్టాడు.
వీడియో
వీడియోనే అడుగుదామా?
సుదర్శన్ గారిని అడగండి అమ్మా. అడుగు.
అప్ప అడుగుదాం, ఫోన్
ఫోన్
నువ్వు లోపలికి రావే.
చేయరా.
ఇక్కడే ఉన్నాడు రా.
డూప్లీ ఏం లేడా ఏంటి అక్కడ?
నేను లేట్కి వెళ్ళా ఈరోజు.
ఆడిలేసరికి ఆపేశారా?
ఏగుండు.
ఆడుతున్నారు అప్పటికి.
చూసుకున్నా వెళ్ళి.
ఎందుకంటే నిజం తెలిసిపోద్దని ఆ భయం
ఏ మీరు కొట్టుకోమాకండి, సైలెంట్గా ఉండండి.
మేమేం కొట్టుకోవట్లా,
కారం కూడా వేసుకున్న తర్వాత
చేశాను అంటున్నాడు.
చింతలు మీరు లోపలికి వెళ్ళిపోండి, గోల్ చేయొద్దు.
మేమేం కొట్టుకోవట్లా. కూర ఎప్పుడెప్పుడు అయిద్దా అని గొడవ ఆడుకుంటున్నాం.
అయ్యిద్దండి, మీరు ఆడుకుంటే వీళ్ళు తొందరగా వస్తారు, అందుకే మీకు ఆకలి అవుతుంది.
మీరు 11ంటికి పంపించారు.
ఇప్పుడు ఈ కారం కూడా వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని ఇగో ఈ ఉల్లిపాయలు వేసేసుకుందాం మనం, పచ్చిమిర్చి ఉల్లిపాయలు.
మీరు ఇలా కంగారు పడితేనే అమ్మ బిర్యానీ కూడా వండలేదు, కూర మామూలుగా ఫ్రై చేసేస్తుంది, లేట్ అవుతుందని.
ఇగో ఎట్లా సన్నగా లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు.
బిర్యానీ అంటే ఇంకెప్పుడు అయిద్దు.
అవి ఏగుతాయా?
వేగుతాయి. చూసావా? ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుందాం. బస్ స్మెల్ చూడు,
మసాలా మంచి స్మెల్ వస్తుంది. ప్లాస్టిక్ కానిచ్చి ఆకలేస్తుంది వాళ్ళకి.
అయిపోయింది. ఒక 2 నిమిషాలు మూత పెట్టామనుకో ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయింది, ఇంకా అయిపోతుంది. కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేసుకుందాం. ఇంకంతే సంగతి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే చూసారు కదా కూర మంచిగా వచ్చింది. మీరైతే ఇప్పుడు ఒక లైక్ కొట్టండి మా కోసం. ఇంకా డైలీ అడుగుతున్నాను అని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు మర్చిపోతున్నారు వీడియో. మీరే కాదండి, మేము కూడా ఏ వీడియో చూసినా చూసుకుంటే వెళ్ళిపోతాం కానీ మర్చిపోతాం. మధ్య మధ్యలో మేము గుర్తు చేసాం అనుకోండి కంపల్సరీగా కొడతారు, అందుకనే లైక్ కొట్టమని అడుగుతున్నా. ఇదిగో అయిపోయింది. ఇంకా ఇది ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా కొంచెం కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, అలా తింటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో
డీప్ చేయవా? డీప్ ఫ్రై
డీప్ ఫ్రై వద్దు, ఎప్పుడు వేరే వేరేగా తింటేనే బాగుంటుంది. వేరే వేరే ఫ్లేవర్స్తో తినవా, ఒకటే ఫ్లేవర్ తింటావా?
డీప్లో ఇలాగే తింటాడంట, డీప్ ఫ్రై చేయొద్దు అన్నాడు ఏంటి?
డీప్ ఫ్రై వద్దు, డీప్ ఫ్రై చేస్తే బాగోదు. ఇది కొంచెం ఇట్లా కొంచెం గ్రేవీ గ్రేవీలా ఉంటే బాగుంటుంది. ఇగో ఇప్పుడు చూడు, ఇది పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర వేయనులే ఒకసారికి.
ఏ తింటేంటి ఎవరు? కొత్తిమీర వేస్తేనే కదా బాగుండేది.
సునామీ సృష్టిస్తాం అనుకున్నానే, సాఫ్ట్గానే చెప్పు.
కొత్తిమీర కంపల్సరీ వేయాల్సిందే,
అయ్యో
కానీ ఫాస్ట్గా వాళ్ళకి ఆకలేస్తుందంట.
అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేయచ్చండి.
వాళ్ళకి ఆకలి వేసి ఒకరి మీద ఒకటి అరుచుకుంటున్నారు.
ఇప్పుడు మనం ఇంకా ఆఫ్ చేసేద్దాం స్టవ్.
వాళ్ళ ముగ్గురికి పెట్టేముందమ్మ, తినేస్తారు.
ఈ లోపు చల్లారిద్ది, మళ్ళీ పెట్టుకుంటాం.
చాలు.
తినండి, ఇంకా చారు వేసుకుని అది నంచుకొని తినండి.
సాయంత్రం చేస్తాను బిర్యానీ.
డీప్లీ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఉడకబెట్టింది తింటా అన్నావు కదా ఎవరు, నువ్వు తిన్నావా? ఎవరు
తినలా, తింటున్నా.
కందనకాయ తిన్నావా?
వేడిగా
సూపర్ బాగుంది.
బాగానే ఉందా?
తల్లోడు స్పైసీగా స్పైసీగా అని అడుగుతాడు ఇప్పుడు, అందుకనే స్పైసీగా ఉండే కొంచెం.
స్పైసీగా ఉండే ఏంటి ఇప్పుడు? ఎగ్ కూడా పెట్టేసుకున్నావా?
నేను ఏదో కొంచెం పెట్టుకున్నా,
ఏంటి సైలెంట్గా తినేస్తున్నారు?
ఆకలేస్తున్నట్టుంది.
బాగా ఆకలేస్తుంది ఏంటి డీప్లీకి?
టేస్ట్ బాగుందని తినేస్తున్నా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్. ఫ్రై ఎప్పుడూలా కాకుండా ఇప్పుడు చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు ఇలాగే చేసుకోవాలన్నట్టుగా ఉంది.
బాగా డీప్గా చేసేదాన్ని కదా త్వరగా ఇప్పుడు.
అందుకని కొంచెం వెరైటీగా చేసేవాళ్ళ.
చింతలు బాగుందమ్మా? చింతలకి నచ్చిందంట.
చెప్తాను.
నోటికి పుల్లగా చారేసుకోపోయావా డిప్లీ?
వేసుకుంటా.
వేసుకున్నావా?
వేసుకున్నా, ఇప్పుడు వేసుకుంటాను.
ఎలా ఉంది నోటికి పుల్లగా?
సూపర్ బాగుంది. నోటికి సహించినప్పుడు
నోటికి ఏమీ సహించినప్పుడు నోటికి పుల్లగా ఉందా?
తినాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇది ఈ లివర్ ఫ్రై చాలా బాగుందండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఈరోజు ఇది మా అల్లుడు వచ్చాడని చెప్పి నేను చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి. Okay, bye.